రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. ఈరోజు మనం ఈ వీడియోలో Vijayawada లో ఉన్న wholesale cloth market అయితే మనం చూడబోతున్నాం. ఎందుకంటే చాలామంది హోల్సేల్ అని చెప్పని పాపం తెలియక రీటైల్ షాపుల్లోకి వెళ్ళి పెద్ద మొత్తంలో అయితే ఖర్చు పెట్టుకుంటూ ఉంటారు. మనమైతే Vijayawada 1 town Krishnaveni cloth మార్కెట్ని అయితే మనం చూడబోతున్నాం. రైల్వే స్టేషన్ 10వ నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి జస్ట్ ఒక అర కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుంది. ఇదంతా కూడా మనం ఈ కృష్ణవేణి మార్కెట్ పరిసర ప్రాంత ల్యాండ్ మార్క్స్ అయితే చూపించాలన్న ఉద్దేశంలో అయితే చూపించడం అయితే జరిగింది. కృష్ణవేణి క్లాత్ మార్కెట్ అంటే ఎవరైనా చెప్తారు. ఇక్కడ మనకు వన్ టౌన్లో ఇక్కడ మార్కెట్ వ్యవస్థాపకులు బచ్చు వెంకటనరసింహారావు గారి విగ్రహాన్ని అయితే మనం స్టార్టింగ్లో అయితే చూడొచ్చు. ఇక్కడ చాలా అంటే చాలా పెద్ద మొత్తంలో హోల్సేల్ అండ్ రీటైల్ షాపులు కూడా ఉంటాయి. ఎందుకంటే హోల్సేల్ షాపులు ఎక్కువ ఉంటాయి, రీటైల్ షాపులు కూడా అయితే ఈ ప్రాంతంలో అయితే ఉంటాయి. ఇక్కడ మనకి డిఫరెంట్ డిఫరెంట్ మనకి ఏ మోడల్ కావాలంటే అన్ని మోడల్లో దొరుకుతాయి. ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికైతే వీళ్ళు ఇంపోర్ట్ చేసుకుంటాం, ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ చేయడం ఇవన్నీ కూడా ఈ మార్కెట్లో అయితే జరుగుతాయి. ఇక్కడ మనకి తక్కువ క్వాంటిటీలో కావాలన్నా ఇస్తారు, ఎక్కువ క్వాంటిటీలో కావాలన్నా ఇస్తారు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే మనకి రేటు తక్కువ పడాలి అనుకుంటే కనుక పెద్ద మొత్తంలో తీసుకున్నప్పుడు మాత్రమే మనకి బాగా తక్కువ అయితే పడుతుంది. అలా కాకుండా అరాకొర అయితే మాత్రం కొంచెం మనకి పెద్ద తేడా అయితే ఏం కనిపించదు. ఇక్కడ రెండు ఫ్లోర్లు అయితే ఇక్కడ షాపులు అయితే ఉన్నాయి. పై అంతస్తులో ఉంటాయి, కింద అంతస్తులో కూడా ఉంటాయి. అంటే మనకి పైన షాపులకి వెళ్ళొచ్చు, కింద షాపులకి వెళ్ళొచ్చు. మనం ఓపికగా తిరిగినప్పుడు మాత్రమే మనకి కావాల్సిన వస్తువు అనేది మనకి అందుబాటు ధరల్లో మనకు కావాల్సిన ధరలు అయితే దొరుకుతాయి. చాలామంది ఏంటంటే ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత అన్న అది దొరుకుతుంది ఇది దొరుకుతుంది అని చెప్పని అడుగుతారు. ఇక్కడ హోల్సేల్లో చీరలు అన్ని రకాలు అయితే దొరుకుతాయి. కానీ విషయం ఏంటంటే ఇక్కడికి వచ్చి మనం చెక్ చేసుకోవాలి. కానీ ఇక్కడ ఏదో నెంబర్లు పెట్టినంత మాత్రం ఎవరో డీటెయిల్స్ అయితే చెప్పరు. ఇక్కడికి వెళ్ళి మనం చూసి మనం నచ్చింది అయితే తీసుకోవాలి తప్పితే కానీ ఏదో మనము ఇలాగా ఫోన్లో చేసి అడిగేస్తే ఏం కాదు. మీరు ఒకసారి వచ్చి చూసుకున్న తర్వాత మనకి ఏదన్నా ఒక షాప్ కాంటాక్ట్ నుంచి మనకి రెగ్యులర్గా ఫోన్లో ఏమన్నా కాంటాక్ట్ చేసుకోవాలి. కానీ ఏదో డైరెక్ట్గా ముందే ఫోన్లో కాంటాక్ట్లో అయితే అవ్వాలంటే మాత్రం అవ్వదు. ఇక్కడ ఈ సందులో కూడా కొన్ని మ్యాచింగ్ సెంటర్ లాంటివి కూడా ఉంటాయి. ఈ ప్రాంతాలకు రావాలనుకునే వాళ్ళ అవగాహన కోసం అయితే నేను ఈ ఏరియాని అయితే చూపిస్తున్నాను. మనకి Gandhi hill కనిపిస్తుంది కదా, 10వ నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి మనకైతే కనిపిస్తుంది. సో ఈ సరౌండింగ్ ఏరియాలోనే కృష్ణవేణి క్లాత్ మార్కెట్ ఉంటుంది. రైల్వే స్టేషన్ నుంచి అయితే వాకబుల్ డిస్టెన్స్, ఎవరిని అడిగినా చెప్తారు కృష్ణవేణి క్లాత్ మార్కెట్ అంటే wholesale cloth market ఇది. వీడియో నచ్చుంటే లైక్ చేయండి, అదేవిధంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాము.